హాయ్ అండి, ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ములక్కాయలు ఆలుగడ్డ కూర వండుతున్నా. ములక్కాయలు, ఆలుగడ్డలు, గ్రేవీ కోసం మూడు టమాటాలు తీసుకున్నా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఇప్పుడు ములక్కాయలు పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇట్లనే మిగతా వాటిని కూడా కట్ చేసుకోవాలి. ములక్కాయలు కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఆలుగడ్డలు కూడా మొత్తం పొట్టు తీయాలి. మిగతా ఆలుగడ్డలు కూడా ఇట్లనే పొట్టు తీసి పెట్టుకోవాలి. ఒక గిన్నెలో నీళ్ళు పోసి ములక్కాయ ముక్కలు శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లో వేసుకోవాలి. మళ్ళీ వేరే నీళ్ళు తీసుకొని ఆలుగడ్డలు కూడా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అలాగే టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా కడిగి పెట్టుకోవాలి. అట్లనే ఉల్లిపాయలు కూడా పొట్టు తీసి కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే నీళ్ళు పోసి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా కడిగి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి.
ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఆలుగడ్డలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డలు కూడా కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు గ్రేవీ కోసం టమాటాలు ముక్కలు చేసుకొని మిక్సీ పట్టుకుందాం. టమాటాలు మిక్సీ పట్టడం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఆలుగడ్డలు కొద్దిగా వేయించుకోవాలి. ఆయిల్లో ఆలుగడ్డలు వేసి అటు ఇటు కలబెట్టాలి. ఇప్పుడు తీసి వేరే గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు అదే నూనెలో ములక్కాయ ముక్కలు కూడా వేసుకొని కొద్దిసేపు కలబెట్టాలి. ఆలుగడ్డ ముక్కలైనా ములక్కాయ ముక్కలైనా బాగా నూనెలో డీప్ ఫ్రై చేయకుండా మామూలుగా ఇట్లా వేయించుకుంటే సరిపోతుంది. ఇవి కూడా వేగాయి. వీటిని ప్లేట్లో వేసుకుందాం.
ఇప్పుడు అదే నూనెలో పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కలబెడదాం. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత మిక్సీ పట్టిన టమాటా పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలబెడదాం. మిక్సీ జార్లో వాటర్ పోసి కడిగి పోసిన అందులో టమాటా పేస్టు పచ్చివాసన పోయేదాకా ఉడకనిద్దాం. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలబెడదాం. ఇప్పుడు ఇందులో ధనియాల పౌడర్ వేసుకుందాం. అట్లనే జీలకర్ర పొడి, కారం, ఉప్పు, ఇదంతా ఒకసారి కలబెట్టుకుందాం. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మూత తీసి కలబెట్టి వాటర్ పోసుకుందాం. వాటర్ పోసినాం కదా, ఒకసారి కలబెట్టి మూత పెట్టుకుందాం. చూడండి, గ్రేవీ చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఆ గ్రేవీలో ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి.
అట్లనే ములక్కాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ కూర అంతా ఒకసారి కలబెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చక్కగా ఉడుకుతుంది కూర. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కలబెట్టి కొత్తిమీర ఉడికేదాకా కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఉడికిందండి కూర. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. బాయ్.